దూరం చేసేసాడు, దేవుని సన్నిధికి దూరం చేసేసాడు. ఏదైనా తోటలో ఆనందంగా బ్రతకవలసిన ఈ వ్యక్తులు ఏదైనా తోటల నుంచి బయటికి గంటించే వరకు వాడు ఏం చేశాడంటే వీళ్ళ మీద అటాక్ చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున సాతాను మనం గుర్తుపట్టాలి. హల్లెలూయా. దేవుని మాటలు నువ్వు శ్రద్ధగా వినకపోతే, దేవుని వాక్యాన్ని నీ హృదయంలో దాచుకోకపోతే, దేవునితో సహవాసాన్ని నువ్వు విడిస్తే ఎంత భయంకరమైన పరిస్థితులకి మనిషి వెళ్ళిపోతాడో తెలుసా? ఈ రోజున దేవుని వాక్యాన్ని నీవు దాచుకోవాలి. అందుకే మరియ ఉత్తమైన దానిని సంపాదించుకుంది. హల్లెలూయా. అమ్మా, మీ తాత ఎవరు వచ్చి ఎవరు నీకోసమేనా కదా? అయ్యా వెళ్ళమ్మా, వెళ్ళాను. Praise the Lord. హల్లెలూయా. ప్రవర్తనలు చెడగొడతాడు ఈ దుర్మార్గుడు. ఏం చేస్తాడు? ఆలోచనలు వేస్తాడు. ప్రతి మనిషికి ఆలోచన, ఎక్కలేని ఆలోచనలు అన్నీ పెడతారు. ఈ ఆలోచనలు పెట్టి మనిషిని చెడగొట్టి ఆ దేవుని సన్నిధికి దూరం చేసే పని వాడిది. అందుకని వాడు తంత్రాలను ఎరగాలంటే నువ్వు దేవుని శక్తిని పొందుకున్న వ్యక్తి అయి ఉండాలి, దేవునితో సంబంధం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. దేవునితో నువ్వు నడిస్తే ఏ ఒక్కడు నిన్ను పడగొట్టలేడు. హల్లెలూయా. దేవునితో సహవాసం చేస్తే నిన్నెవరు ఏమి చేయలేరు. నువ్వు దేవునితో సహవాసం చేయగలిగితే ఏ దుష్టక్రియలు ఎవడునే చేయలేవు. హల్లెలూయా. దానియేలు మీద ఎన్ని కుట్రలు పన్నారో, పన్ని ఎట్లాగైనా దానియేలు చంపాలనుకున్నారు. సింహాలు బోన్లు వేసిన దానియేలు చంపగలిగారా? దానియేలు ప్రవర్తన యథార్థమైన ప్రవర్తన, దేవునికి ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు కనుకే దానియేలుని సింహాలు ముట్టలేదు. కారణం దానియేలు ప్రవర్తన మంచిది. దానియేలుని చెడగొట్టాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు, కానీ ఎక్కడ కూడా ఆయన ఆ తన ప్రవర్తన మార్చుకోలేకపోయాడు. తన ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడు. ఈ రోజున దేవుని సన్నిధిలో నా ప్రియమైన సహోదరుడా, దేవుని చిత్తమైతే రేపు వారం చెబితే ఈ వాక్యం, ఎందుకంటే సమయం దాటిపోయింది కనుక నేను తీసుకో సమయం తీసుకోవట్లేదు. కనుక దేవుని సన్నిధిలో మనమందరం కూడా వెలిగించబడాలి. హల్లెలూయా. మనమందరం కూడా ప్రభు రాకడ సిద్ధపడాలి. దేవుని యొక్క రాకడ కోసం మనం సిద్ధపడాలండి. దేవుని సన్నిధి కోసం ప్రయాసపడాలి. దేవుని కోసం మనం ప్రయాసపడితే మనకు ధన్యత. హల్లెలూయా. దేవుని కొరకు మనం ప్రయాసపడాలి. ఈ లోకంలో మన ధనమైనా మనం ఏదైనా దేవుని కొరకు ఖర్చు పెట్టాలి. మన శరీరమైన మన ప్రాణాత్మ దేహాలైనా దేవుని కొరకు మనం ప్రయాసపడితే ఆ ప్రయాసకి ప్రతిఫలం ఉంది. హల్లెలూయా. ఆ ప్రతిఫలాన్ని మనం సంపాదించుకోవాలంటే మన ప్రవర్తన సరి చేసుకోవాలి. హల్లెలూయా. ఈ మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది, కానీ ప్రయోజనం లేదు. హల్లెలూయా. ఉత్తమైనది ఒకటే, దేవుని పాదాల దగ్గర కూర్చోటమే. ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆనందం, ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆయన రూపులోకి మలిచేవాడు.
కనుక యేసు పాదాల దగ్గర మనం కూర్చోవాలి. హల్లెలూయా. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుని చిత్తమైతే రేపు వారం మన చక్కగా ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మంచి మన ప్రవర్తన ఈ రోజున బైబిల్ గ్రంథంలో మంచి మంచి భక్తులను కూడా పడేసిందండి అపవాది. నువ్వు నేను ఒక లెక్క కాదు. మనం ఎప్పుడో గుర్తొస్తే ప్రార్థన చేస్తాం, కడుపులో నొప్పి వస్తే చేస్తాం. రోజు ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని కొరకు ప్రతిష్టతలు చేయబడిన వారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి మహామహా భక్తులను పడేసి నరకానికి విడిచికెళ్ళిపోతున్నాడు అపవాది. ఈ రోజున మనం అన్నింటినీ జయించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధిలో అన్నిటినీ, లోకాన్ని, పాపాన్ని జయించే శక్తి, అభిషేకం మనం సంపాదిస్తే ఆ నిత్య మహిమలో మనం ఉంటాం. కనుక మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటిలో ఉన్నా బయట ఉన్నా ఒకేలా ఉండాలి. హల్లెలూయా. ఎక్కడున్నా ఒకేలా ఉండాలి. ఒకేలా మన ప్రవర్తన సరి చేసుకుంటే ప్రభు రాకడికి ఎత్తవాడు. ఒక మన ప్రవర్తన తేడా ఉందనుకో, అమ్మా ప్రవర్తన తేడా ఉంటే ఏముంటది? నరకానికి వెళ్ళిపోతాం. కనుక మన ప్రవర్తన సరి చేసుకోవాలి. మన జీవితాన్ని సరి చేసుకున్న దేవుడు సమయం ఇచ్చాడు. రానున్న దినాలు ఎలా ఉంటాయో తెలియదు. ఈ కరోనా విజృంభిస్తే అన్నీ ఆపేయమంటారో, పనులు ఆపేయమంటారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ బాగా విజృంభిస్తుందంట. ఇక డాక్టర్కి ఇదే సొందు. అమ్మా డాక్టర్లు మాత్రం బాగా పబ్లిసిటీ చేస్తారు.